నమస్కారం అండి, welcome to our channel. ఇవాళ మన రాయలసీమ స్పెషల్ గుత్తి వంకాయ కూర ఎలా తయారు చేయాలో చూడబోతున్నాం. రాయలసీమ ప్రాంతంలో చేసే రుచికరమైన వంకాయ కూర నోట్లో వేసుకుంటే కరిగిపోయేంతగా రుచిగా ఉంటుంది. అయితే వెంటనే recipe లోకి వెళ్ళిపోదాం. గుత్తి వంకాయకి కావాల్సిన పదార్థాలు: వంకాయలు, బుడ్డపప్పులు, నువ్వులు, అల్లం పేస్ట్, ధనియాల పొడి, టమోటాలు, ఉల్లిగడ్డలు, చింతపండు, ఉప్పు, కారం, పసుపు, కరివేపాకు, నూనె, జీలకర్ర, ఆవాలు. ఇవి ఉంటే చాలు, అద్భుతమైన స్టఫింగ్ వంకాయ కూర రెడీ అవుతుంది. తయారీ విధానం: ముందు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టి కొద్దిగా వేడి చేసిన తర్వాత అందులో బుడ్డపప్పులు వేసి తక్కువ మంటపై బంగారు రంగు వచ్చే వరకు నెమ్మదిగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో నువ్వులు వేసి అవి కూడా తేలికగా పప్పు అవుతూ వచ్చే వరకు వేయించాలి. వాటిని చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేసిన బుడ్డపప్పులు తర్వాత నువ్వులు వేసి మెత్తగా పొడి తీసి చేసుకోవాలి. పొడి అయ్యాక దానిలో ఉప్పు, కారం, ధనియాల పొడి వేసి ఒక్కసారిగా బాగా కలపాలి. చివరగా టమాటా ముక్కలు వేసి మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. ఇక మన స్టఫింగ్ రెడీ. అయితే ఇప్పుడు వంకాయలు ప్రిపరేషన్ చూద్దాం. వంకాయలను శుభ్రంగా కడిగి కాడలు కొంచెం కట్ చేయాలి. ప్రతి వంకాయకు నాలుగు చోట్ల పై భాగం దగ్గర కోసుకోవాలి. అయితే పూర్తిగా విడిపోకుండా జాగ్రత్తగా కొయ్యాలి. ఇప్పుడు మనం తయారు చేసిన స్టఫింగ్ తీసుకొని ఆ కోసిన వంకాయల మధ్య నింపుకుంటూ పోవాలి. కొంచెం స్టఫింగ్ తర్వాత కోసం ఉంచుకుంటే బాగుంటుంది. అన్నీ రెడీ అయ్యాక ఒక కుక్కర్ తీసుకొని రెండు గెరిటల నూనె పోసి వేడి చేయాలి. జీలకర్ర, ఆవాలు వేసి చిటపటలాడిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు వేసి బంగారు రంగు వచ్చేంత వరకు వేయించాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసి తిప్పుకోవాలి. అల్లం ఘాటు వాసన పోయేవాక కొంచెం పసుపు, కరివేపాకు వేసి కలపాలి. మసాలా బాగా వేగాక స్టఫ్ చేసిన వంకాయలు నెమ్మదిగా వేసి ఒక్కసారిగా తిప్పుకోవాలి. ఇప్పుడు స్టవ్ను సిమ్లో పెట్టి వంకాయలు బాగా మగ్గే వరకు మూత పెట్టి వదిలేయాలి. ఇక్కడ సీక్రెట్ ఉంది. నెమ్మదిగా మగ్గితే స్టఫింగ్లోని రుచి వంకాయలోకి బాగా వెళ్ళిపోతుంది. కొద్దిసేపటి తర్వాత వంకాయలు మగ్గాక సరిపడ నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్ వచ్చేంత వరకు ఉంచాలి. కుక్కర్ చల్లారాక మూత తీసి సున్నితంగా కలపాలి. చివరగా కొంచెం చింతపండు రసం వేసుకుంటే రుచి, పులుపు సరిగ్గా బ్యాలెన్స్ అవుతుంది, అద్భుతంగా ఉంటుంది. అంతే, రుచికరమైన రాయలసీమ స్టైల్ గుత్తి వంకాయ కూర రెడీ. ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే ఈ కూరను జొన్న రొట్టెతో లేదా వేడివేడి అన్నంతో తింటే నోరూరుతుంది. మీ ఇంట్లో తప్పక ఒకసారి ట్రై చేసి చూడండి. మా recipe మీకు నచ్చినట్లయితే ఒక లైక్ తప్పక చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. మరి ముఖ్యంగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలాంటివి మరిన్ని రాయలసీమ స్పెషల్ రుచితో తర్వాతి వీడియోలో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సంతోషంగా, ఆరోగ్యంగా ఉండండి. ధన్యవాదాలు.